హాయ్, హలో, నమస్తే. బిల్డింగ్ దావత్ మా అన్న మంచిగా ఇచ్చిండు. చికెన్తోని మందు చికెన్ మస్తు ఇచ్చిండు. ఒక్కసారి మీకు చూపిస్తా పదండి ఫ్రెండ్స్.
మంచిగా.
ఎందుకంటే మనకు మీ- మిగతా బిల్డింగ్ల కాడ ఇస్తారు అలా.
అందుకే అది వచ్చిన అందుకే.
కిందిదే పోతారు మళ్ళా.
అదే అదే అది చేసినాక కింద వస్తుంది.
ఇగో మీ ఈయన మా ఇంట్లో కుంభకర్ణుడు, మా బావ.
నేను వెనక్కి పోతాను నేను.
ఈయన పెద్ద డాను మా ఇంట్లో.
Please like, share, subscribe.
Hello, hi, నమస్తే. మా స్లాబు బిల్డింగ్ వేసిన అన్న మాకు మినిమం ఒక ఐదు వేల రూపాయలు ప్రైజ్ ఇచ్చిండు. మందు, విందు, చిందు అన్ని ఇచ్చిండు. ఫ్రెండ్స్, ఎవరినైనా పేదోళ్ళను ఇలా చూసుకోండి ఫ్రెండ్స్. ఏ స్లాబ్ వేసిన వాళ్ళైనా, ఏంటి వర్కర్స్ అయినా, ఎందుకంటే మేము ప్రతి స్లాబ్కి కానీ ఇంటికి కానీ కష్టపడి పనిచేస్తాం. మమ్మల్ని మంచిగా చూసుకోండి ఫ్రెండ్స్, మీకు మంచి జరుగుతుంది. బాయ్.